కూడా మా చాలా అసలు ఇంట్లో కూడా చాలా ఇష్యూస్ క్రియేట్ చేసింది ఆవిడ ఆవిడ గురించి మరి మీకు తెలిసో లేదో నాకు తెలియదు మరి ఆవిడకు ఉన్న ఈ పదవి దాహంతో నన్ను ఒక పావులా వాడుకుంది రాజకీయాల్లో నన్ను వాడుకొని నన్ను ఇలా చేసింది ఏమీ ఈ ట్వంటీ ఫైవ్ లో శ్రీనిగర్ చాలా మంది లేడీస్ లేడీస్తో లో చాలా మంది పొలిటీషియన్స్ లేడీస్ ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా చాలా మంది ఎంపీటీసీలు ఉంటారు ఎంపీపీలు ఉంటారు ప్రెసిడెంట్లు ఉంటారు అందరూ లేడీస్ ఉంటారు ఎప్పుడు చాలా మందితో తో మాట్లాడతారు మరి అందరు తో మాట్లాడుతారు నన్నే ఎందుకు ఆవిడ ఇచ్చేయాలి ట్రాప్ చేయాలి ఆవిడ నన్ను ట్రాప్ చేసింది నేను శ్రీన్ ట్రాప్ చేయడం కాదు ఈవిడ నన్ను ట్రాప్ చేసి నన్ను ఒక పావులాగా వాడుకొని ఆ టికెట్ పొందడానికి నన్ను యూజ్ చేసుకుంది ఆవిడ నేను ఎవరిని ట్రాప్ చేయలేదు ఏంటి రాజకీయాల్లోకి వస్తే ఎవరైనా రాజకీయాల్లోకి వస్తారండి మొన్న ఎలక్షన్ లో ఫస్ట్ ట్రిప్ నిలిచిన వాళ్ళు కూడా గెలిచారండి అదంతా లక్ అండి రాజకీయం మా చిన్నప్పటి నుంచి ఉంది రాజకీయం చేయాలంటే ప్రతి ఒక్కరు రాజకీయాలు చేయగలరండి దాంట్లో ఏముంది పూర్వం నుంచి మాకు వచ్చింది ఇవన్నీ ఎందుకండి కబుర్లు ఎవరు ఎవరు ఇప్పుడు ఓకే మీరు ఆ క్వశ్చన్ అడిగారు కదా సౌమ్య గారు శ్రీని గారిని ట్రాక్ చేశారని శ్రీన్ గారిని ట్రాక్ చేయాల్సిన అంత అవసరం నాకు ఏముంది మార్నింగ్ ప్రెస్ మీట్ లో వాణి గారే చెప్పారు ఫైనాన్షియల్ క్రైసిస్ లో మేము ఉన్నాము శ్రీని గారు ఒక షర్టు బనియంతో వచ్చారు అతనికి ఏమీ లేదు అని చెప్పారు మరి ఏమీ లేనప్పుడు అతని దగ్గర రూపాయి కూడా లేనప్పుడు అతన్ని ట్రాక్ చేయాల్సిన అవసరం నాకు ఏముంది ఒక సిక్స్టీ ఇయర్స్ అతన్ని ఆ ఏమీ లేని అతన్ని ట్రాక్ చేయాల్సిన అవసరం ఏముంది ఫైనాన్షియల్ గా మేము వెల్ సెటిల్డ్ మా ఫాదర్ గారు వెల్ సెటిల్డ్ మా మా హస్బెండ్కి ఒక టెన్ టు ఫిఫ్టీన్ లాక్ శాలరీ వచ్చేది మా మాయగారు సో ట్రాప్ సౌమ్య గారు చెప్పండి అదేనండి ట్రాప్ చేయడానికి అని అడుగుతున్నాను నేను శ్రీని గారు ఏమైనా చిన్న పిల్లడా ట్రాప్ చేస్తే పడిపోతారు చెప్పండి మీరు ట్రాప్ చేస్తే పడిపోయేవాడైతే ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో ఎవరు ట్రాప్ చేసినా పడిపోవాలి కదండి ట్రాప్ చేస్తే పడిపోయేవాళ్ళు తమ తండ్రి తండ్రి అన్నారు కదా ఈ టూ ఇయర్స్ లో తండ్రి ఎక్కడున్నాడో తిన్నాడా ఉన్నాడా ఇల్లుందా ఎక్కడున్నాడో ఏ రోడ్ మీద ఉన్నాడు ఎవరికైనా తెలుసా చాలా మంది వచ్చేవాళ్ళు కదా అతను ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి అతను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉండేవాడో కొన్ని రోజులు రోడ్ మీద ఉన్నారు ఆ విషయం తెలుసా పిల్లలకి మరి అప్పుడు ఏమయ్యారు పిల్లలు అది తండ్రి కోసం వాళ్ళు అది వాళ్ళు ఇక్కడ ఏం జరిగిందో అది మీరు వాళ్ళకైతే శ్రీని అడిగితే మీరు చెప్తారు అక్కడ ఏం జరిగింది నేను ఆ సిచ్యువేషన్ లో లేను నేను నాకు నాకు తెలిసింది ఏమంటే టూ ఇయర్స్ గా అతను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంటికి తాళం ఆవిడ వేసేస్తే నడి రోడ్ మీద ఉంటే మేము చూసుకోవాల్సి వచ్చింది ఈవెన్ ట్రాక్ చేసే ట్రాక్ చేసి అంటారు కదా ఎందుకు వస్తుంది శ్రీని గారికి ఏం వస్తుందో చెప్పండి నాకు అంటున్నాను నేను శ్రీను గారికి ఉన్న ఆస్తి ఏమిటి శ్రీని గారికి ఉన్న ఇల్లు వాణిగారికి ఇచ్చేసారు శ్రీని గారికి ఉన్న ఫ్యాక్టరీ గారికి ఇచ్చేశారు శ్రీని గారికి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా జీరో శ్రీను గారికి అంటూ ఏం ఆస్తి లేదు సో నేను శ్రీని గారిని దేనికోసం ట్రాప్ చేస్తానా మరి వాళ్ళకే తెలియాలి ఎక్కడ రేట కొంచెం చెప్పండి నాకు కూడా డీటెయిల్స్ ఏమైనా ఉంటే మరి మరి ఏమైనా మీరైనా ఎంక్వైరీ చేయండి నాకు తెలిసి శ్రీనిగారి పాలిటిక్స్ లోకి వచ్చి మీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే గారే అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి అతని దగ్గర ఆస్తులు అంటూ ఏమీ లేవు ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు సో అతన్ని ట్రాప్ చేసి నేను ఏం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ నాకు నాకు వైజాగ్ లో నాకు ఆస్తులు ఉన్నాయి మా ఫ్యామిలీ వాళ్ళ శ్రీ ఎవరికైనా చెప్తారు చాలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా వెల్ సెటిల్డ్ నాకంటూ ఫైనాన్షియల్ గా నాకు చాలా అసెట్స్ ఉన్నాయి నేను ఎలక్షన్ లో వన్ క్రోర్ టూ టూ క్రోర్స్ నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్ లో మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి ఎలక్షన్ ముందు నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టానని చెప్తారు నా పర్సనల్ గా నా అమౌంట్ నేను ఎలక్షన్ లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను సో దేనికోసం ట్రాక్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు ఇది క్లారిటీగా తెలుసుకుంటే చాలా మంచిది నేను ఇప్పుడు దూరంగానే ఉన్నానండి వాళ్ళ ఫ్యామిలీ కావాలంటే కలవమానండి అతను అదే అంటున్నాను కదా ఆవిడకి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ హస్బెండ్ తో కూర్చొని తెలుసుకోమానండి పిల్లలకి అతనికి నన్ను మాత్రం లాగొద్దు అని చెప్తున్నాను నేను ఇది చెప్పడానికి వచ్చాను నన్ను బయటకి లాగొద్దు నిజంగా ఆవిడకి హస్బెండ్ తో కలవాలనిపిస్తే హస్బెండ్ తో కలవమానండి హస్బెండ్ తో మాట్లాడుకోమానండి పిల్లల్ని హస్బెండ్ తో కలవమానండి అది వాళ్ళ లైఫ్ వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ నాకు సంబంధం లేని విషయం మేడం ఇప్పుడు ఒకటే అంటున్నారు వాళ్ళు కూడా వచ్చింది మా ఫాదర్ మాకు దూరం అయిపోయారు మీరేమో ఆ ఇంటి నుంచి అది మీరు కాదండి నేను ఇప్పుడు ఇంట్లో ఉండట్లేదు నేను అప్పుడప్పుడు వెళ్ళి వస్తున్నాను అంతే వెళ్ళమనండి ఇంట్లో ఉండాలంటే అది శ్రీని గారికి వాళ్ళకి సంబంధించిన విషయం అండి అది మీరు ఏమండి ఎలక్షన్ చెప్తున్నాను నేను అదే ఎలక్షన్ నేను టూ మంత్స్ నేను కాల్ సెంటర్ పెట్టాను అక్కడ మీరు చాలా సార్లు వచ్చావు కదా సౌమ్య నువ్వు కూడా నేను ఐపాక్ టీం పెట్టాను ఎలక్షన్ దగ్గరుండి నేను చేశాను నేను చేశాను ఎలక్షన్ దగ్గరుండి చేశాను నేను అక్కడ ఉన్నాను ఎవరడిగినా చెప్తాను నేను

ఏమండి ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు ఏదైనా ఎలిగేషన్స్ వచ్చాయనుకోండి ఒక హస్బెండ్ కి దూరం అయ్యి ఒక ఒంటరిగా ఉన్న మహిళలు ఏంటి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవాల్సి వస్తాది కదా అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకుండా సపోర్ట్ చేస్తానని చెప్పారండి మీకు అర్థమైంది అర్థమైందా ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అదే నేను మీ మీడియా ముఖంగా మీ అందరికి దయచేసి రిక్వెస్ట్ చేసి నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే ఎవరే ఆవిడ చెప్పిన మాటలు నమ్మి నన్ను బజార్లోకి లాగదు దయచేసి నా ఫ్యామిలీని నా పిల్లల లైఫ్ని తీయద్దు నేను కూడా నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు నేను ఆ ముగ్గురు ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేయాలి పెంచాలి చదివించాలి చాలా లైఫ్ వాళ్ళకి చూడాలి ఇంకా చిన్న పిల్లలు వాళ్ళ లైఫ్ చాలా డిపెండ్ అయింది వాళ్ళంతా సఫర్ అవుతారు ఈ వీడియోస్ అన్ని చూసి అర్థం చేసుకోండి అని చెప్పడానికి వచ్చాను ఆవిడేదో చెప్పిందని మీరు ఆ వీడియోస్ పెట్టేసి ఆవిడ చెప్పిందని నిజాలు అయిపోవు కదా ఇప్పుడు నా పిల్లలు నేను ఏం క్వశ్చన్ చేయాలి చెప్పండి వీడియోస్ చూసి మార్నింగ్ నుంచి పిల్లలందరూ ఏడుస్తుందా చచ్చిపోతున్నారు నేను ఏ సమాధానం చెప్పాలి నా పిల్లలకి ఇష్టం వచ్చిన రాసేస్తారా ఎవరు ఎవరితో మాట్లాడరా సొసైటీలో ఎవరెవరితో మాట్లాడట్లేదు మీరు ఎవరెవరితో మాట్లాడరా ఎవరెవరితో ఎవరితో మాట్లాడట్లేదా ఎవరెవరు ఫ్రెండ్స్ లేరా రిలేషన్స్ లేరా దీనింటే ఇష్యూ నా మీదకి రావాలా ఆవిడి ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే హస్బెండ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమన్నండి లేకపోతే లీగల్ గా ప్రొసీడ్ అవమన్నండి కోర్టుకేలే తెలుసుకోమన్నండి అతనికి ఆవిడకి అది సంబంధించిన విషయం నా లైఫ్ ని ఎందుకు మధ్యలోకి లాగుతారు క్వశ్చన్ చేస్తే నేను ఇదే సార్ అదే ఎస్ మీరు మీ మీరు దువారసి యూనివర్సిటీలో రా పాయింట్ ఎస్ కరెక్ట్ పాయింట్ పిల్లలు క్వశ్చన్ చేస్తారనే ఇప్పుడు నేను శ్రీని గారితో ఉండదామని డిసైడ్ అయ్యాను ఎందుకంటే ఇది వచ్చిన ఈ మచ్చ ఎప్పటికీ లైఫ్ లో పోదు నేను చెప్పినా సరే ఎవరు నమ్మరు నాకు శ్రీని గారితో నేను అని ఎవరు నమ్మరు ఎందుకంటే అది ఎంత స్ప్రెడ్ అవ్వాలో స్టేట్ లెవెల్ స్ప్రెడ్ అయ్యింది సో ఇక్కడతో ఇది అయిపోతే పిల్లలకి మంచిది నాకు మంచిది అని డెసిజన్ నేను తీసుకోవాల్సి వచ్చింది అది మేము తర్వాత డిసైడ్ అవుతాం అది అది మేమంతా మాట్లాడుకుంటాం డైవర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకోకూడదు కదండి ఒక ఫ్రెండ్గా ఉంటానండి ఫ్రెండ్స్ కలిసి ఉండకూడదా మీకు మీకు అమ్మాయిలు ఎవరు ఫ్రెండ్స్ లేరా ఉంటాం కదా ఏ మీతో కి రారా మీరెప్పుడు గర్ల్ ఫ్రెండ్స్ మీరు ట్రిప్స్కి ఎక్కడికి వెళ్ళలేదా కలిసి ఉన్నందుకు మాత్రమే ఏదో కోరికలు ఉండిపోయినట్టే అండి ఆహా ఇంకేం ఉండవా కసుకు కాయలు ఏమి ఉండవా ఇప్పుడు మీరు ఏమీ లేకుండా ఉన్నారనుకో ఇప్పుడు చూడండి అలా కాదు ఆద్యం మీరు ఇప్పుడు ఏమీ లేకుండా ఒంటరిగా ఎవరు లేకుండా ఉన్నారనుకో